ఫోన్ సిగ్నల్స్ లేని 24 గంటలు నిత్య అన్నదానం, ప్రశాంత వాతావరణం కలిగిన మన నెల్లూరు జిల్లాలో మంచి ఫేమస్ టెంపుల్, పర్యాటక ప్రాంతం చెప్తా. ఈ రీల్ ని సేవ్ చేసుకోండి. నమస్తే అండి, నేను మీ Buchireddypalem Abbaini. ఘటిక సిద్దేశ్వరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలంలోని సిద్ధేశ్వర కోనలో ఈ ఆలయం వెలిసి ఉంది. ఈ ఆలయం నెల్లూరు నుంచి 110 కిలోమీటర్ల దూరంలో బుచ్చిరెడ్డిపాలెం, ఆత్మకూరు, ఉదయగిరి మీదుగా సీతారాంపురం వెళ్లే దారిలో పెద్ద ఆర్చితో ఘటిక సిద్దేశ్వరంకు స్వాగతం పలుకుతుంది. ఈ ఘటిక సిద్దేశ్వరం ఆర్చి దగ్గర నుంచి ప్రయాణం దట్టమైన అరణ్యాల మధ్య, కొండలు, చెట్ల మధ్య, చెరువుల మధ్య నుంచి ఏదో తెలియని వేరే ప్రపంచంలోకి వెళ్తున్నామా అన్నట్లుగా ఉంటుంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ రోడ్స్ అయితే అస్సలు బాగాలేవు. ఇప్పుడైతే చాలా బాగున్నాయి. అక్కడక్కడ రోడ్స్ అయితే కొంచెం బాగాలేవు, ఇంకా కొంచెం వేయాలి. ఈ గుడికి వెళ్లే ప్రయాణం సూపర్ గా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ తో గానీ లేదా మీ ఫ్రెండ్స్ తో గానీ ఒక్కసారైనా ఈ ఘటిక సిద్దేశ్వరంలో విజిట్ చేయండి. ఈ రూట్ లో గుడి ఇంకా 2 కిలోమీటర్ల దూరం ఉంది అనగానే అసలు ఆకాశం కూడా కనిపించిన విధంగా పెద్ద పెద్ద చెట్లు కప్పేసి ఉంటాయి. ఇంకా గుడి దగ్గరకు రాగానే దాదాపు 200-300 సంవత్సరాల వయసు ఉన్న పెద్ద పెద్ద మహావృక్షాలు అయితే దర్శనమిస్తాయి. చాలా పెద్దగా ఉంటాయి. ఇవన్నీ మామిడి చెట్లు లాగే ఉన్నాయి. ఈ అడవిలో కోతులు, రకరకాల పక్షులు, గిర్రంటూ శబ్దాలు, ఏదో ఫారెస్ట్ లో తప్పిపోయామా అన్నట్లుగా ఉంటుంది. ఇంక ఇక్కడ నందీశ్వరి నోట్లో నుంచి ఎక్కడెక్కడో కొండల్లో నుంచి పారుతున్న నదీ జలాలు కారుతూ ఉంటాయి. మంచి వానాకాలంలో ఇంకా సూపర్ ఫాస్ట్ గా వస్తుంటాయి. అలానే ఈ గుడి దగ్గర నుంచి పైకి వెళ్ళగలిగామంటే, ఇంకా లాస్ట్ పైకి వెళ్ళగలిగామంటే కైలాస్ కోనలో ఉన్నట్టుగానే పైన నుంచి విజువల్స్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. వెళ్ళండి, ప్రశాంతంగా 2 రోజుల లొకేషన్స్ చూడండి, ఎంజాయ్ చేయండి.